2019లో ycp అధికారం చేపట్టిన తర్వాత Nellore అభివృద్ధి కుంటిపడింది. ycp పాలకుల నిర్లక్ష్యంతో స్మార్ట్ సిటీగా పేరొందాల్సిన నగరం చెత్త నగరంగా మారింది. ycp నేతలకు అక్రమార్జనపై ఉన్న దృష్టి నగర అభివృద్ధిపై లేదని ప్రజలు మండిపడుతున్నారు. ycp మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు, అధికారులు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తారే గాని నగర స్వచ్ఛత, నగరాభివృద్ధిపై అంతగా పట్టించుకోలేదు. ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నగరాభివృద్ధిని పట్టించుకునే నాథుడే లేడు. రోడ్లు దుస్థితి, చెత్తా చెదారం, స్వచ్ఛ Nellore మాట అటుంచితే ycp 5 ఏళ్ల పాలనలో Nellore నగరంలోని పార్కులైతే దయనీయ దుస్థితికి చేరుకున్నాయి. కనీసం 10 నిమిషాలు పార్కులోకి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా గడుపుదామని జనం అనుకుంటే అది పొరపాటే అవుతుంది. Nellore పార్కులు అన్నింటిలోనూ ఇవి బాగున్నాయి అని చెప్పుకోవడానికి ఏమీ లేవని పార్కుల దుస్థితిపై ప్రజలే దుమ్మెత్తిపోస్తున్నారు. TDP హయాంలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పార్కుల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించారు. TDP ప్రభుత్వ హయాంలో విరివిగా నిధులను మంజూరు చేయించి పలు ప్రాంతాల్లో పబ్లిక్ పార్కులను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అప్పటికే ఉన్న పార్కులతో పాటు పెరిగిన జనాభా అవసరాలకు అనుగుణంగా మరిన్ని కొత్త పార్కులు నెలకొల్పారు. వీటి నిర్వహణ కోసం అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా సిబ్బందిని నియమించారు కూడా. ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అధికారులకు పలు సూచనలు చేస్తూ అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వ్యవహరించారు. ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించేందుకు, ఆరోగ్య స్పృహ పెంపొందించేందుకు 80 పార్కులను అభివృద్ధి చేశారు. ఒక్కో దానికి 50 లక్షల రూపాయల నుంచి 90 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారు. పలు రకాల ఆట వస్తువులతో పాటు సామాజిక వ్యాయామశాలలను కూడా ఏర్పాటు చేయించారు. సుమారు 10 రకాల వ్యాయామ పరికరాలు అందుబాటులోకి తెచ్చారు. పిల్లలు, పెద్దలు ఆరోగ్యం, ఆహ్లాదం కోసం 56 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. TDP హయాంలో Nellore పార్కులు ఉదయం సాయంత్రం వేళ సందర్శకులతో కలకళ్లాడేవి. ఎన్నడూ లేని విధంగా పార్కుల అభివృద్ధికి కృషి చేసిన నారాయణను ఇప్పటికీ ప్రజలు గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. అయితే ycp ప్రభుత్వం వచ్చాక పార్కుల నిర్వహణ గాలి కుదిలేసింది. కనీసం శుభ్రం చేసేవారు లేక పార్కులు అధ్వానంగా తయారయ్యాయి. పాలకుల నిర్లక్ష్యం కారణంగా పార్కుల్లోని విడిది ప్రాంతాల్లో ఉన్న ఐరన్ ఫ్రేములు తుప్పుపట్టాయి. విరిగిపోయిన ఆట వస్తువులే కనిపిస్తున్నాయి. పార్కులో ఆవరణం మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయింది. ఆట వస్తువులు పనికి రాకుండా పోయాయి. నిర్వహణతో పాటు నిఘా కూడా లేకుండా పోవడంతో మందుబాబులకు అడ్డాగా మారుతున్నాయి. పార్కుల్లో ఎక్కడా పరిశుభ్రత కనిపించదు. పార్కులు నిర్మించిన వాకింగ్ ట్రాక్కు ఇరువైపులా ఉన్న చెట్లు ఎండిపోయాయి. పలు చోట్ల ప్రహారీ గోడలు కూడా సరిగా లేవు. దీంతో Nellore ప్రజలకు ఆహ్లాదం అందనంత దూరం అయిపోయింది. మళ్లీ TDP అధికారంలోకి వస్తేనే పార్కులన్నీ బాగుపడతాయని ప్రజలు అంటున్నారు.